Hi friends, welcome to Rajesh R K T V. నేను మీ రాజేష్ కొక్కెరా.
వార్తలు చదువుతుంది మీ లావణ్య. darsi నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారు ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా బుధవారం తాళ్లూరు మండల కేంద్రమైన తాళ్ళూరులో పాల్గొన్నారు. వారితో పాటు తాళ్లూరు మండలం ఎంపీపీ తాడికొండ శ్రీనివాసరావు గారు, మండల టీడీపీ అధ్యక్షులు బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి గారు, ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బంది మరియు తాళ్లూరు టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ప్రజలను ఈ వంద రోజుల పాలన గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది.
ఎల్లవేళల రాష్ట్ర అభివృద్ధికి కృషి చేసే వ్యక్తులు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మనం చూస్తున్నాం ఇప్పుడు ఈ వంద రోజుల్లో వందకు పైగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఎవరన్నా వంద రోజుల్లో ప్రజల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళని కనుక్కోండి, మన ప్రభుత్వం ఎట్లా ఉంది అని ఎవరన్నా ధైర్యం చేశారా ఇంతకు ముందు? అలాంటి ధైర్యం చేశారు మన ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే వారు మన ప్రజల్లోకి వెళ్ళమన్నారు. మీకు ఎలా ఉంది, ఎట్లా ఉంది ప్రభుత్వం, ప్రజలందరూ దీన్ని మంచి ప్రభుత్వంగా శభాష్ అనేలాగా వారు పనిచేస్తున్నారు.